శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామివారి శోభాయాత్ర పుంగనూరు పట్టణంలో గురువారం ఉదయం శ్రీ శ్రీ స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామివారి శోభాయాత్రను బ్రాహ్మణ సంఘం వారు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడ నుంచి స్వామివారిని రథంపై పురవీధుల్లో మంగళ వాయిద్యాలు, కోలాటాలు, చెక్క భజనలతో నడుమ ఊరేగింపు నిర్వహించారు. యువకులు జై శ్రీరామ్ అంటూ నినాదాలతో పురవీధులలో మారుమోగాయి. అడుగడుగునా స్వామివారికి పూల వర్షం కురిపించారు. మహిళలు, పట్టణ ప్రజలు స్వామివారి దర్శనానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రేషన్ షాపు ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపుతాం సివిల్ సప్లై అధికారి. పుంగనూరు మండలం గూడూరుపల్లి వద్ద ఉన్న టిడ్కో గృహాల వద్ద ప్రత్యేక రేషన్ షాపు ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపించడం జరుగుతుందని జిల్లా సివిల్ సప్లై అధికారి శంకరన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు గురువారం పుంగనూరులోని టిడ్కో గృహాల సముదాయంలో రేషన్ షాపు ఏర్పాటును పరిశీలించారు. ప్రస్తుతం నివాసమున్న వారి రేషన్ కార్డులు వివరాలను సేకరించాలని ఎంఆర్ఓకు సూచించారు. ఈ మేరకు ఉన్నత అధికారులకు ప్రతిపాదనలు పంపిస్తామని చెప్పారు.
అదే సార్, మనకి ఏమంటారు, ఎవరెవరైతే హౌసెస్ ఉన్నాయో వాళ్ళందరూ రేషన్ కార్డు జిరాక్స్ షాప్ అయితే చేయొచ్చు.
అవును, ఫస్ట్ దాన్ని డివైడ్ చేసుకొని
బైఫర్కేట్ చేసి షాప్ అయితే ఒక్కొక్క షాప్లో ఎన్ని కార్డులు ఉన్నాయనేది తీసుకొని బైఫర్కేషన్కి ఈ షాప్ నుంచి ఇన్ని చేయండి, ఈ షాప్ నుంచి ఇన్ని చేయండి అని మనం ఆర్టీఓ నుంచి మాకు వస్తుంది.
అక్కడి నుంచి
మనం కలెక్టర్కి పెడితే కలెక్టర్ బైఫర్కేట్ చేస్తాం. ఈ కార్డులు చేస్తూ ఇక్కడ ఒక షాప్ క్రియేట్ చేస్తాం. దాన్ని మళ్ళీ మనం కమిషనర్ ఆఫీస్ పంపిస్తే లాస్ట్ నెంబర్ క్రియేట్ చేస్తాం. షాప్
ఇప్పుడు ఆల్రెడీ మేము 58 ఉంటే ఏదైతే కార్డులు ఎక్సెస్ ఉన్నాయో దాన్ని డివైడ్ చేయమని
ఇచ్చాను.
ఐదు ఉన్నాయి సార్.
ఐదు అయ్యి ఉన్నాయి. వాటి తర్వాత ఇది వస్తుంది. ఆల్రెడీ ఇచ్చి పెండింగ్ అట్టు పెట్టున్నారు కదా, చేయలే కదా, చేస్తామన్నా.
అవును, ఈడ ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి రత్తప్ప?
దాన్ని బట్టి 25.
పిచ్చుకొండపల్లి.
20 షాప్ నెంబర్ 20.
25?
25.
నీకు ఎన్ని కార్డులు ఉన్నాయా? చేయొచ్చు, ప్రాబ్లం ఏంటి? ఆల్రెడీ తీసుకున్నారా నీ దగ్గర? అప్లికేషన్స్ తీసుకున్నారు కదా, ఎక్కడ తీసి ఎక్కడ క్రియేట్ చేద్దాం? ఈ కార్డులేనా?
నా డైరీ తీసుకో. మొత్తం బైఫర్కేషన్ చేసిన దాంట్లో ఉంటుంది
లాస్ట్ బైఫర్కేషన్ చేసి 1100 అంటే మనం ఏదైతే
సార్. 25 బైఫర్కేషన్
ఉంది. కానీ ఏంటంటే ఈ కార్డ్స్ ఉండవు ఇందులో.
ఉండవు సార్ ఇక్కడ.
అందువల్ల ఏ